బ్రేకింగ్ చూస్తున్నాం. దాయాది పాకిస్తాన్ మరోసారి తన వక్రబుద్ధిని చాటుకుంది. ఉధంపూర్ సరిహద్దు ప్రాంతాలపై కాల్పులకు తెగబడింది దాయాది పాకిస్తాన్. అప్రమత్తంగా ఉన్న భారత రక్షణ శాఖ వాటిని కూల్చివేసింది. రాజస్థాన్లోని మూడు జిల్లాల్లో బ్లాక్అవుట్ ఇంకా కొనసాగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ విజువల్స్ ను మనం I news screen pi exclusive గా చూస్తూ ఉన్నాం. దాయాది పాకిస్తాన్ మరోసారి తన వక్రబుద్ధిని చాటుకుంది. ఉధంపూర్ సరిహద్దు ప్రాంతాలపై కాల్పులకు తెగబడింది దాయాది పాకిస్తాన్. అప్రమత్తంగా ఉన్న భారత రక్షణ శాఖ వాటిని నేల కూల్చినట్టుగా తెలుస్తుంది. ఇక రాజస్థాన్లోని మూడు జిల్లాల్లో బ్లాక్అవుట్ ఇంకా కొనసాగుతుంది. తాజా అప్డేట్స్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ జాయిన్ అవుతున్నారు. శ్రీకాంత్, చూస్తున్నాం కొద్దిసేపటి క్రితమే కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకారం తెలిపి దాయాది పాకిస్తాన్ తన వక్రబుద్ధిని చాటుకుంది. ఎలా చూడాలి? భారత దళాలు కూడా సమర్థవంతంగా తిప్పికొట్టినట్టుగా తెలుస్తుంది. భారత యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది శ్రీకాంత్?
వంశీ, గత రాత్రంతా ట్రంప్ మాట్లాడిన మాటలు మొత్తం బూడిద పాలైనాయని చెప్పాలి. పాకిస్తాన్ మళ్ళా తన వక్రబుద్ధిని ప్రదర్శించింది. ఇప్పటికే పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి మేము శాంతి చర్చలకు సిద్ధమన్నారు, ఎట్లాంటి దాడులు మేము చేయమన్నారు, భారత్తో మాకు అట్లాంటి దాడులు ఇక్కడ నుంచి మేము చేయం, కాల్పుల విరమణ ఒప్పందానికి మేము కూడా సిద్ధమని చెప్పారు. అయితే ఈ ప్రకటన వచ్చి మూడు గంటలు కూడా కాలేదు. మూడు గంటల తర్వాత మళ్ళా పాకిస్తాన్ తన వక్రబుద్ధిని ప్రదర్శించింది. ఒకవైపు ఆ అంటే ఈ ఏరియాలు మొత్తం కూడా కాశ్మీర్ పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే దాడులకు తెగబడుతోంది. ఐదు గంటలకు భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత కూడా జమ్మూ కాశ్మీర్లోని అఖ్నూర్, పూంచ్, అట్లాగే నౌషేరా, శ్రీనగర్, ఆర్ఎస్పురా, సాంబా, ఉదంపూర్లలో పాకిస్తాన్ కాల్పులు జరుపుతోంది. పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని తూట్లు పడిచింది. కేవలం మూడు గంటలు కూడా పాకిస్తాన్ మాట మీద నిలుచోలేకపోయింది. పాకిస్తాన్ సైనికులు కాల్పులు జరుపుతున్నారు, బాంబ్ బుల్లెట్లతో గన్లతో ఫైరింగ్ చేస్తున్నారు. ఈ అంశం ఇట్లా ఉంటే ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా ఇది ఎట్లాంటి విరమణ ఒప్పందం, ఇది ఎట్లాంటి విరమణ ఒప్పందం అంటూ కూడా జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ట్వీట్ చేస్తున్నారు. ఆయన క్వశ్చన్ చేస్తున్నారు, కేంద్రాన్ని క్వశ్చన్ చేస్తున్నారు ఒమర్ అబ్దుల్లా. సో ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఎక్కడి వరకు పనిచేస్తుంది? ఇప్పటికీ కూడా మళ్ళీ డ్రోన్లు వస్తున్నాయి. సో సరిహద్దుల్లో ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉంది. కాశ్మీర్ లో మళ్ళీ ఇంకా డ్రోన్స్ కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే వాటికి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలని చెప్పేసి, అంటే ఈ ఏదైతే ఆర్ఎస్పుర, అఖ్నూర్, చామ్ ఉందో, ఈ బింబర్ ప్రాంతాలు ఉన్నాయో వీటిలో మోటార్ షెల్స్ తోటి దాడులు చేస్తోంది, డ్రోన్లు వస్తున్నాయి. వాటికి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే భారత ఆర్మీకి, బిఎస్ఎఫ్ కు పూర్తి అధికారాలు కూడా భారత ప్రభుత్వం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరోవైపు శ్రీనగర్ ప్రాంతం మొత్తం కూడా బ్లాక్అవుట్ లో ఉంది ప్రస్తుతానికి. అండ్ రాజస్థాన్ లోని మూడు జిల్లాలు కూడా ప్రస్తుతానికి ఇంకా కూడా బ్లాక్అవుట్ లోనే ఉన్నాయి. సో ఏమైంది, ఒప్పందం ఏమైంది అన్నదే ప్రశ్న. ఇప్పటికిప్పుడు దేశం మొత్తం కూడా మళ్ళొక్కసారి ఇది చాలా చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు అమెరికా సమాధానం చెప్పాలి, ట్రంప్ సమాధానం చెప్పాలి. రెండు దేశాల మధ్య ఉద్రిక్తమైనటువంటి వాతావరణం తగ్గించడానికి నిన్న రాత్రి నుంచి పాకిస్తాన్ కాలబేరానికి అమెరికా దగ్గరికి వెళ్తే, చైనాని కాదని అమెరికా దగ్గరికి వెళ్తే, అమెరికా మోడీతో మాట్లాడి చర్చలు జరిపి, శాంతి చర్చలు జరిపి అమెరికాకి పెద్దన్న పాత్రనిస్తే పాకిస్తాన్ కవ్వింపు చర్యలు దిగుతోంది, మళ్ళీ అవే అటాక్స్ చేస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం, పాకిస్తాన్ సైనికులు చేస్తున్నారా లేదంటే ఉగ్రవాదులు చేస్తున్నారా? ఈ రెండు కూడా క్లారిటీ పాకిస్తానే ఇవ్వాలి. పాకిస్తాన్ వైపు నుంచే ఇప్పుడు ఈ షెల్స్ వస్తున్నాయి, పాకిస్తాన్ వైపు నుంచే ఈ డ్రోన్లు వస్తున్నాయి, పాకిస్తాన్ వైపు నుంచే కాల్పులు జరుగుతున్నాయి. పాకిస్తాన్ సైనికులు కనుక కాల్పులు జరిపితే ఖచ్చితంగా ఇప్పుడు యుద్ధం ప్రకటించాల్సిందే, ఖచ్చితంగా వార్ జోన్ లోకి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే ఇప్పటికే త్రివిధ దళాలు త్రివిధ దళాలు ఇప్పటికే ప్రెస్ మీట్ పెట్టాయి.
Srikanth
నిన్నటి నుంచి పాకిస్తాన్ ఏదైతే బ్రహ్మోస్ క్షిపణిని మేము ధ్వంసం చేశాం, మన ఏదైతే రాడార్ సిస్టమ్ ఉందో, మన డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టాన్ని మేము మొత్తం ధ్వంసం చేసినాం అని చెప్పేసి పాకిస్తాన్ ఆరోపిస్తోంది. మన భారత్ సంబంధించినటువంటి ఫైటర్ జెట్లను ధ్వంసం చేసినామని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. ఇవన్నీ అబద్ధాలు. మేము కాల్పుల విరమణకు ఒప్పందానికి సిద్ధంగా ఉన్నాం, బట్ మా త్రివిధ దళాలు ఆర్మ్డ్ ఫోర్సెస్ సిద్ధంగా ఉన్నాయి. ఏ మాత్రం అటాక్ చేయడానికి ప్రయత్నించినా we are ready to attack అని చెప్పేసి ఇందాక తీవ్రమైనటువంటి స్టేట్మెంట్ ఆర్మ్ అంటే ఆర్మీ దళాల నుంచి, ఆర్మీ అధికారుల నుంచి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, మోడీ ఏ నిర్ణయం తీసుకుంటారు ఒకవైపు, దీనికంటే ముందే వంశీ జస్ట్ ఇందాకటి నుంచి కూడా అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తోటి అజిత్ దోవల్ తో పాటు రాజ్నాథ్ సింగ్, రక్షణ శాఖ మంత్రి ఇద్దరు కూడా భేటీ అయ్యారు. ఆ భేటీ ఇంకా నడుస్తోంది. సో నడుస్తున్నటువంటి క్రమంలో ఎల్లుండి అంటే పన్నెండవ తేదీ రోజు రెండు దేశాలకు చెందినటువంటి ఆర్మ్డ్ అధికారులు, ఆర్మ్ అంటే మిలిటరీ డైరెక్ట్ డైరెక్టర్ జనరల్స్ భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ఏ అంశాలు మాట్లాడుకోబోతున్నారు, కాల్పుల విరమణ ఒప్పందం ఏ ప్రాతిపదికన, ఏ ఒప్పందం పైన, ఈ ఒప్పందాలకు సంబంధించి ఈరోజు ఇప్పుడు చర్చ జరుగుతోందా అని అనుకుంటున్నాం. బట్ ఇట్లాంటి నేపథ్యంలో మళ్ళీ పాకిస్తాన్ అవే కవ్వింపు చర్యలకు దిగుతోంది. సో ఆ ఒప్పందంలో సింధు నది ట్రీటీకి సంబంధించినటువంటి జలాల ఒప్పందం రద్దు ఉంటుందా, సింధు నది జలాల్ని వదిలేస్తామా, ఆ రద్దును మళ్ళీ అంటే క్లియర్ చేస్తామా, పాత పద్ధతిలోనే ఉంటుందా, కంటిన్యూ చేస్తామా, రద్దు రద్దులాగా ఉంటుందా? తో పాటు పాకిస్తాన్ నుంచి వాణిజ్య వ్యవహారాలు నడుస్తాయా లేదా, అండ్ మనం అటాక్ చేసింది కేవలం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు మాత్రమే, ఇంకా పదమూడు అట్లానే ఉన్నాయి. ఉగ్రవాదుల్ని భారత్కు అప్పగించాలి. సో అప్పగించాల్సినటువంటి ఉగ్రవాద లిస్టు కూడా ఇప్పుడు అమెరికా దగ్గర ఉంది. సో అమెరికా ఏ నిర్ణయం తీసుకోబోతుంది? రేపు పొద్దున భారత్ పైన ఏ దాడి జరిగినా అమెరికా పూర్తి బాధ్యత వహించాల్సిందే. ట్రంప్ భారతదేశానికి పాకిస్తాన్ కు మధ్యలో యుద్ధాన్ని ఆపినామని చెప్పేసి ఈ రోజు క్రెడిట్ కొట్టేస్తున్నారు. బట్ ఆ క్రెడిట్ కనీసం మూడు గంటలు కూడా ట్రంప్ కు దక్కలేదు. పాకిస్తాన్ ప్రధానమంత్రి అసలు లేరు, ఉప ప్రధానే మాట్లాడుతున్నారు. ఉప ప్రధాని ఈ చర్చలకు సంబంధించి మేము శాంతి చర్చలకు సిద్ధం, కాల్పుల విరమణ ఒప్పందాన్ని మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బట్ ఇప్పుడు దీనికి దీనికి పాకిస్తాన్ ఉప ప్రధాని కానీ పాకిస్తాన్ ప్రధాని కానీ ఏం సమాధానం చెప్పబోతున్నారు, ఏం సమాధానం చెప్పాల్సినటువంటి అంశం మాత్రం ప్రస్తుతానికి ఉంది. పాకిస్తాన్ క్వశ్చన్స్ కి ఇప్పుడు క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ ఇప్పుడు మనం కాదు క్వశ్చన్ చేయాల్సింది, America should question the Pakistan, Trump should question the Pakistan. Pakistan ఇప్పుడు ఏం సమాధానం చెప్పుద్ది? ఈ డ్రోన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ షెల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? టర్కీ షెల్స్ పాకిస్తాన్ కొనుగోలు చేసింది, ఎస్, అది ఇండియా డిక్లేర్ చేసింది, సాక్ష్యాధారాలతో సహా చూపించింది. సో ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి సమాధానం ఏంటి? ఒమర్ అబ్దుల్లా క్వశ్చన్ కి సమాధానం ఎవరు చెప్తారు? ప్రధానమంత్రి మోడీ చెప్తారా? డొనాల్డ్ ట్రంప్ చెప్తారా? ఈ అంశాలన్నీ ప్రస్తుతానికి ఇప్పుడు దేశం మీద నడుస్తున్నాయి. ఇప్పటికే రాజస్థాన్ మొత్తం కూడా బ్లాక్అవుట్ నడుస్తుంది ఒక మూడు జిల్లాల్లో, పాకిస్తాన్ బార్డర్ ఆనుకుని ఉన్నటువంటి జిల్లాల్లో. అటు జమ్మూ కాశ్మీర్ లో కూడా కాల్పులు జరుగుతున్నాయి, కాల్పులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. కాల్పుల విరమణ అంటూనే పాకిస్తాన్ ఆర్మీ బార్డర్ లో మళ్లీ కవ్వింపు చర్యలకు దిగుతోంది. శ్రీనగర్, జమ్మూ, ఉదంపూర్, ఆర్ఎస్పుర, అఖ్నూర్, చామ్, బింబర్ ప్రాంతాల్లో మోటార్ షెల్స్ తోటి దాడులు చేస్తోంది. స్ట్రాంగ్ కౌంటర్ కూడా భారతదేశం ఇస్తోంది. సో మనం ఎంత పద్ధతిగా ఉండి ఎంత శాంతి కాముకులుగా ఉన్నా గానీ పాకిస్తాన్ అలా ఉండనివ్వట్లేదు. ఈ రాత్రికి మళ్ళీ డ్రోన్లను పంపిస్తోంది, మళ్ళీ షెల్స్ తో ప్రయోగాలు చేస్తోంది, ఇంకా అటాక్ చేస్తోంది, ఇంకా దాడులకు తెగబడుతోంది. సో ఇప్పుడు దీనికి పాకిస్తాన్ ఏం సమాధానం చెప్తుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ భారత ప్రభుత్వం కూడా టెర్రరిజం పైన ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. భవిష్యత్తులో ఎట్లాంటి ఉగ్ర దాడి జరిగినా దాన్ని ఇండియా పైన యుద్ధంగానే పరిగణిస్తామని చెప్పేసి the big breaking భారతదేశం తీసుకుంది.
Right రైట్ శ్రీకాంత్
ఖచ్చితంగా అందుకు తగ్గట్టుగా ప్రతిచర్య ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇవాళ సాయంత్రం ఆరు గంటల తర్వాత
right Srikanth హోల్డ్లో ఉండండి, ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. హోల్డ్లో ఉండండి, ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
యా.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.
ఉదంపూర్లో మళ్లీ కాల్పులకు తెగబడింది దాయాది పాకిస్తాన్. కొద్దిసేపటి క్రితమే కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుని ఆ ఒప్పందానికి తూట్లు పొడిచింది. పాకిస్తాన్ మాటలు నీటి మీద రాతలు అని మరోసారి నిరూపితమైంది. శ్రీకాంత్, మీరు చెప్పినట్టుగా పాకిస్తాన్ ఏదైతే ఉందో తన వక్రబుద్ధిని ప్రదర్శించింది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంపే ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. భారత్ ఏదైతే ఉందో ఈరోజు ఈవినింగ్ మనం చూసాం, ఫోర్ వరకు కూడా ప్రధాని అప్డేట్ ఇచ్చారు. ఖచ్చితంగా యుద్ధ సన్నద్ధత వైపు అడుగులు వేస్తున్నామని చెప్పిన తర్వాత ట్రంప్ మాటకు కట్టుబడి ప్రధాని కాల్పుల విరమణ ఒప్పందానికి ఆర్మీ కూడా అంగీకరించాయి. కానీ ఆ ఒప్పందానికి పాకిస్తాన్ తూట్లు పొడిచింది. ఇక నెక్స్ట్ భారత్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతోంది అనేదే సర్వత్రా చర్చ. ఏం చెప్తారు?
కాల్పుల విరమణ ఒప్పందం జరిగి మూడు గంటలు కూడా కాలేదు. ఇప్పటికే పాకిస్తాన్ తన వక్రబుద్ధిని, ఆ కవ్వింపు చర్యలను ఇంకా మానుకోవట్లేదు. ఓవైపు ఫిరోజ్పూర్ అట్లాగే పఠాన్ కోటల్లో విద్యుత్ సరఫరాను మళ్ళా నిలిపేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత బ్లాక్ బ్లాక్అవుట్ మొత్తం వాయిదా పడింది. కానీ ఎప్పుడైతే మళ్ళీ కాశ్మీర్లో, జమ్మూలో పాకిస్తాన్ కాల్పులు జరిపిందో మళ్ళీ అక్కడ బ్లాక్అవుట్ విధించడం జరిగింది. మళ్ళీ డ్రోన్లు కనిపిస్తున్నాయి, మళ్ళీ షెల్స్ తో దాడులు జరుగుతున్నాయి. సో మళ్ళా మునుపట్లాగానే విద్యుత్ సరఫరాలు మొత్తం కూడా ఆయా ప్రాంతాల్లో నిలిపివేయడం జరిగింది. అటు రాజస్థాన్లోని మూడు జిల్లాల్లో కూడా విద్యుత్ సరఫరా నిలిపేసింది, బ్లాక్అవుట్ ప్రకటించడం జరిగింది. సో మూడు గంటలు కూడా కాలేదు.